Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే ముగిసిన ఏపీ క్యాబినెట్ భేటీ అండి. ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల తాజా సమాచారం. సో ఆ వివరాలు అయితే పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఏపీ క్యాబినెట్లో సంబంధించి ఏ ఏ అంశాల మీద చర్చించారు, ప్రధానంగా ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారు అనేది అయితే తెలుసుకుందాము. తర్వాత ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బకాయిల తాజా సమాచారం గురించి కూడా, సో ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోబడినవి, సో ఆ వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. ఫస్ట్ అయితే ఇవి చూసేద్దాము. సో సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో ఏపీ మంత్రివర్గం ఏపీ క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ డ్రోన్ కార్పొరేషన్ను APDC Andhra Pradesh state fibre limited నుంచి విడదీసి స్వతంత్ర సంస్థగా ఏర్పాటు చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో డ్రోన్ సంబంధిత అంశాలన్నీ కూడా అన్నిటికీ నోడల్ ఏజెన్సీగా ఏపీడీసీ వ్యవహరించనుంది. కేబినెట్లో ఆమోదించబడినటువంటి కీలక అంశాలు చూసినట్లయితే అనకాపల్లి జిల్లాలో డిఎల్పురం వద్ద క్యాప్టివ్ పోర్ట్ ఏర్పాటుకు ఆమోదము. అలాగే 3 స్టార్ పైబడిన హోటళ్ళకి బార్ లైసెన్స్ ఫీజులకు తగ్గిస్తూ 25 లక్షలకైతే బార్ లైసెన్స్ ఫీజులను తగ్గించారు. యాజమాన్య పర్యాటక శాఖ జీవో ర్యాపిటికేషన్ కోసం ఆమోదము. తర్వాత 710 కోట్ల హడ్కో నిర్మాణానికి ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చేందుకు ఆమోదము. ఏపీ మీడియా అక్రిడేషన్ నిబంధనలు 2025కి ఆమోదం. Nagarjuna Sagar left branch canal retaining wall నిర్మాణం ప్రతిపాదనకు ఆమోదము. ఇక జలహాతి కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు ఆమోదము. జలహాతి కార్పొరేషన్ ద్వారా పోలవరం, బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టులకు రూపకల్పన, వీటి గురించి అయితే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. సీఎం అధ్యక్షతన మంత్రివర్గ సమావేశంలో ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఉద్యోగ పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుత ప్రభుత్వ పాలన ప్రారంభమైనప్పటి నుంచి ఉద్యోగులకు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై నిర్లక్ష్య ధోరణి కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. నిన్నటి నుంచి కొన్ని మీడియా ఛానల్లో ఈరోజు జరిగిన క్యాబినెట్ సమావేశంలో డిఏ ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరిగింది. కానీ క్యాబినెట్ అనంతరం చూసినప్పుడు డిఏ, ఐఆర్ లేదా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సానుకూల నిర్ణయం తీసుకోలేదని స్పష్టమవుతోంది.
సో 2019 నుంచి జూలై 2019 జూలై 1 నుంచి ఉద్యోగులకు 27% డిఏ ఇచ్చిన గత ప్రభుత్వం తీరును ఇప్పుడు కొనసాగించలేకపోవటమే. ప్రస్తుతం ఉన్న డిఏ పెండింగ్లు ఇంకా పరిష్కారం కావడం లేదు. సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల ఖాతాల్లో 10% క్రెడిట్ చేయాల్సిన చెల్లింపులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అలాగే జీతాలు, ఇతర ప్రయోజనాలు చూసుకున్నట్లయితే ఈఎల్స్, ఎర్న్డ్ లీవ్ బకాయిలు, పోలీసుల వారి టీఏ బిల్లులు ఇవన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. సచివాలయ ఉద్యోగులు హెచ్ఓడి ఇళ్లకు ఇళ్ల స్థలాల ఇవ్వాలనే ప్రక్రియ కూడా ఎటువంటి పురోగతి అయితే లేదు ఇప్పటికీ. సో గత ప్రభుత్వం నియమించిన పిఆర్సీ కమిషన్ రిజైన్ చేయడం, కొత్త పిఆర్సీ కమిషన్ అయితే నియమించడంలో ఆలస్యం. అలాగే అడిషనల్ సెక్రటరీ స్థాయి అధికారులు మరియు సీనియర్ ఉద్యోగులకు నిర్దిష్టమైన పోస్టింగ్లు ఇవ్వకపోవడం, కొందరికి ప్రమోషన్లు అర్హత ఉన్నప్పటికీ ఆపడం అనేది ఇంకా దారుణం. ఇక పెండింగ్ బకాయిల విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం గతంలో పెండింగ్ బకాయిలను దశల వారీగా చెల్లించడానికి కార్యాచరణ ఏర్పాటు చేసేవారు. కానీ ఇప్పుడు ఎటువంటి మీటింగ్లు లేదా చర్చలు అయితే నిర్వహించడమే లేదు. ఐఆర్ విషయానికి ఉద్యోగుల డిమాండ్లు, ఐఆర్ అండి, ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించాలని కోరుతున్నారు. పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి డిఏలు, ఈఎల్ సరెండర్ లీవ్స్ త్వరితగతిన చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. అలాగే సిపిఎస్ నిధులు ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్. సో పిఆర్సీ కమిషన్ ప్రక్రియను త్వరగా ప్రారంభించి అమలు చేయడము, సీనియర్ అధికారులను వెంటనే పోస్టింగ్లు అందించడము, పదవి భద్రత, వీటన్నిటి గురించి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. సానుకూల నిర్ణయాలు తీసుకొని ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు అని అయితే. సో ప్రతి పండుగకు ఎదురు చూస్తూ ఉన్న ఉద్యోగుల ఆశలను నిలబెట్టే చర్యలు కూడా ఈ మేరకు ముఖ్యమంత్రి గారు తీసుకోవాలని అయితే ఉద్యోగ పెన్షనర్లు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ప్రజా శ్రేయస్సుకు సంబంధించి నిర్ణయాల్లో ఆలస్యం తగ్గించడానికి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై వెంటనే స్పందించాలని కోరుతున్నారు. సో నిన్నటి నుంచి కొన్ని ఛానల్లో ప్రభుత్వం ఈరోజే ఈ యొక్క సమావేశంలో క్యాబినెట్ భేటీలో డిఏ ఐఆర్ ఇస్తుంది అని అయితే ఈ మేరకు కథనాలు వెలువడ్డాయి. కానీ ఇది ఇప్పుడు తీరా చూస్తే ఉద్యోగులకు ఇప్పుడు తీవ్ర నిరాశ అయితే కలిగించింది క్యాబినెట్ భేటీ అనే చెప్పుకోవచ్చు. కొత్తగా కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు గడిచింది. దాదాపు ఈ 10 నెలల కాలంలో ఉద్యోగులకు సంబంధించి ఒక అంశం కూడా ప్రభుత్వం ఇంతవరకు సానుకూల నిర్ణయం తీసుకోలేదు, తీసుకున్న దాఖలాలు లేవు, ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు, ఇంతవరకు ఒక డిఏ ఇవ్వలేదు, ఐఆర్ ప్రకటించలేదు. పెండింగ్లో ఉన్న బిల్లుల విషయానికి వస్తే ఈఎల్స్, డిఏ బకాయిలు, సిపిఎస్ ఉద్యోగుల ప్రాణ ఖాతాలో జమ చేయాల్సినటువంటి అమౌంట్, ఇక పోలీసుల టీఏ బకాయిలు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల బకాయిలు ఉన్నాయి. వీటన్నిటిని ఏ ఒక్కటి కూడా పేమెంట్ చేయలేదు. ఉద్యోగులకు సంబంధించి కూడా ఒక జీవో కూడా జారీ చేయలేదు. అలాగే రాజధాని అభివృద్ధిలో భాగంగా సచివాలయ ఉద్యోగులకు హెచ్ఓడి ఇళ్లకు ఇళ్ల స్థలాలు ఇస్తారని ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. దీనిపై కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. పాత ప్రభుత్వం నియమించినటువంటి పిఆర్సీ కమిషన్ రాజీనామా చేసింది. దాని స్థానంలో కొత్త పిఆర్సీ కమిషన్ నియమిస్తారేమో అని ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం దీని గురించి కూడా స్పందించలేదు. ఈ నెల ఈ 10 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సమయం నుంచి ఉద్యోగులకు సంబంధించి పెద్దగా ఏమీ చేసింది ఏమీ లేదని అయితే చెప్పుకోవచ్చు. ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారు కుదుటుకోవడానికి, ప్రభుత్వం కుదుటపడడానికి కొంత సమయం అయితే ఇవ్వాలని కూడా భావించిన ఉద్యోగులు సో అందుకే ఇంతవరకు సమయం అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం ఈ మేరకు స్పందించడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని అయితే కోరుతున్నారు. గతంలో 2019 అప్పటి ప్రభుత్వం జూలై 1 నుంచి 2019 జూలై 1 నుంచి 27% ఐఆర్ ఇచ్చింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన దాని ప్రకారం అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామని అయితే మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అందరూ ఉద్యోగులు దాన్ని నమ్మారు. ఈ మేరకు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. ఆగస్టు నుంచి ప్రతి పండుగకు వినాయక చవితి మొదలు ప్రతి పండుగ ఏ పండుగకైనా ఐఆర్ ప్రకటిస్తారేమో అని ఉద్యోగులు వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. అలాగే ప్రతి క్యాబినెట్ సమావేశంలో కూడా ఐఆర్ గురించి ఏమైనా చర్చిస్తారేమో అని డిఏలు ఐఆర్ గురించి ఎదురు చూశారు. కానీ ప్రతి క్యాబినెట్ సమావేశంలో కూడా ఉద్యోగులకు తీవ్ర నిరాశ ఎదురవుతూ వస్తుంది. సంక్రాంతి కానుకగా అయితే మనకు మొన్న 1300 కోట్లు, అలాగే రీసెంట్గా మనకు ఉగాది కానుక 6200 కోట్లు మాత్రమే జమ జరిగింది. సో కానీ ఈరోజు జరిగిన క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి అయితే ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఒకవైపు ఉద్యోగులకు రావాల్సిన అంశాల మీద స్పందించకపోగా కొందరిని కావాలనే వేధిస్తున్నట్టుగా ఉంది. ఉదాహరణకు సచివాలయ అసోసియేషన్ సెక్రటరీ స్థాయి వాళ్ళని సో ఈ విధంగా జీతాలు ఇవ్వకుండా వేధించడం ఎంతవరకు న్యాయం అనేది ప్రభుత్వం ఆలోచించాలి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక అధికారి అడిషనల్ సెక్రటరీగా పదోన్నతి పొందడానికి అన్ని అర్హతలు ఉన్నా కూడా ఇంకా ఇవ్వకపోవడం, ఇంత కఠినంగా వ్యవహరించడం సరికాదని అయితే చెప్తున్నారు. సో ఈ విధంగా ఉద్యోగ సమస్యలపై దృష్టి పెట్టాలి. అలాగే ఇక ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు చాలా అయితే ఉన్నాయి. ఆ బకాయిలను ఒకేసారి ఇవ్వమని కూడా అడగటం లేదు. దశల వారీగా చెల్లించడానికి షెడ్యూల్ ప్రకటించి ఆ షెడ్యూల్ ప్రకారం చెల్లించాలని అయితే కోరుతూ ఉన్నారు. గత ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో 2-3 నెలలకు ఒకసారి చర్చించేది, సమస్యలు వినేది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక్క జాయింట్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ కూడా మీటింగు ఏర్పాటు చేసిన దాఖలాలు అయితే లేవు. అనధికారికంగా కూడా మంత్రులు లేదా ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలతో మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. సో ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు దాటినా కూడా కార్యాచరణ మాత్రము ప్రారంభం కాలేదు. కాబట్టి ఉద్యోగుల సమస్యలపై దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. పెండింగ్ బిల్లులు, డిఏ, ఐఆర్ వంటి అనేక సమస్యలు ఉన్నాయి. 2019 జూలై నుంచి ఐఆర్ ఇచ్చారు. ఇప్పుడు 2025 వచ్చింది. ఈ సమస్యలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని సానుకూల నిర్ణయం తీసుకోవాలని అయితే కోరటం జరిగింది. సో ప్రభుత్వంతో మాట్లాడటానికి ఉద్యోగులకు, ఉద్యోగ సంఘాలకు అవకాశం అయితే దొరకడం లేదు. కాబట్టి మీ ద్వారా ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ప్రభుత్వము ఈ యొక్క క్యాబినెట్ భేటీలో కూడా ఉద్యోగులకు సంబంధించేటువంటి నిర్ణయాన్ని అయితే వెలువరచలేదన్నమాట. సో మొత్తానికి ఈ యొక్క పెండింగ్లో ఉన్న డిఎల్ అయితేనేమి, పిఆర్సి, ఐఆర్ వీటికి సంబంధించి సో సాధించుకోవడానికి ఉద్యోగ పెన్షనర్లు కూడా ఉద్యమ కార్యాచరణ అయితే మరింత ఉధృతం చేయనున్నారు. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.